మూడు పార్టీల కూటమికి షాక్ ఇచ్చేలా మహాసేన రాజేష్ ఫేస్బుక్ లో పెట్టిన పోస్ట్ ప్రస్తుతం కలకలం రేపుతుంది. టీడీపీని వీడి రెబల్ అభ్యర్థులుగా బరిలో దిగే వ్యూహంలో ఉన్నట్లుగా ఆ పోస్ట్ ద్వారా తెలుస్తుంది. ఆత్మగౌరవం కోసమేనని రాజేష్ పెట్టిన పోస్టులో అనేక కీలక అంశాలను ప్రస్తావించారు. కూటమి రెబల్స్ గా 175 చోట్ల పోటీకి సిద్ధమవుతున్నట్లుగా తేల్చేశారు రాజేష్. చంద్రబాబుకు క్షమాపణ చెప్పి టీడీపీ నుంచి బయటకు వస్తానని చెప్పిన రాజేష్ ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం అనేది కీలకమని, గుజరాత్లో బీజేపీకి కాంగ్రెస్ ప్రత్యర్థిగా ఉంటే ఆంధ్రాలో బీజేపీకి ప్రతిపక్షమే లేదన్నారు. ఏపీలో ఏ పార్టీకి ఓటు వేసినా బీజేపీకే పడుతుందని ఆరోపించారు. బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేయాలని అనుకునే వారికి అవకాశం ఇవ్వాలని ఎన్నికల్లో పోటీ చేస్తున్నామన్నారు రాజేష్. ఇప్పటికే 100 నియోజకవర్గాల్లో పోటీకి సిద్ధమని చెప్పుకొచ్చారు. ఈ పోరాటం పదవి కోసం కాదని ఆత్మగౌరవం కోసంగా తెలిపారు. నవాబులు, దళితులు సెక్యులర్గా ఆహ్వానం అన్ని పోస్టు పెట్టారు. గణేష్ రాజ్
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
ఏపీలో మూడు పార్టీల కూటమికి షాక్ ఇచ్చేలా మహాసేన రాజేష్ ఫేస్బుక్ లో పెట్టిన పోస్ట్ ప్రస్తుతం కలకలం రేపుతుంది. టీడీపీని వీడి రెబల్ అభ్యర్థులుగా బరిలో దిగే వ్యూహంలో ఉన్నట్లుగా ఆ పోస్టు ద్వారా తెలుస్తుంది. ఆత్మగౌరవం కోసమేనని రాజేష్ పెట్టిన పోస్టులో అనేక కీలక అంశాలను ప్రస్తావించారు. కూటమి రెబల్స్ గా 175 చోట్ల పోటీకి సిద్ధమన్నట్లుగా తేల్చేశారు రాజేష్. చంద్రబాబుకు క్షమాపణ చెప్పి టీడీపీ నుంచి బయటకు వస్తానని తెలిపిన రాజేష్ ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం అనేది కీలకమని, గుజరాత్లో బీజేపీకి కాంగ్రెస్ ప్రత్యర్థిగా ఉంటే ఆంధ్రాలో బీజేపీకి ప్రతిపక్షమే లేదన్నారు. ఏపీలో ఏ పార్టీకి ఓటు వేసినా బీజేపీకే పడుతుందని ఆరోపించారు. బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేయాలని అనుకునే వారికి అవకాశం ఇవ్వాలని ఎన్నికల్లో పోటీ చేస్తున్నామన్నారు. ఇప్పటికే 100 నియోజకవర్గాల్లో పోటీకి సిద్ధమని చెప్పుకొచ్చారు. ఇక ఈ పోరాటం పదవి కోసం కాదని ఆత్మగౌరవం కోసమని తెలిపారు. నవాబులు, దళితులు సెక్యులర్లకు ఆహ్వానమని పోస్ట్ పెట్టారు.
ఏపీలో మూడు పార్టీల కూటమికి షాక్ ఇచ్చేలా మహాసేన రాజేష్ ఫేస్బుక్ లో పెట్టిన పోస్ట్ ప్రస్తుతం కలకలం రేపుతుంది. టీడీపీని వీడి రెబల్ అభ్యర్థులుగా బరిలో దిగే వ్యూహంలో ఉన్నట్లుగా ఆ పోస్ట్ ద్వారా తెలుస్తుంది. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. ఎస్ గణేష్, చెప్పండి.
అంటే తమ ఉనికి, తమ ఆత్మగౌరవం కాపాడుకునే విధంగా రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల్లో రెబల్ అభ్యర్థులుగా బరిలో దిగుతామన్నట్లుగా మహాసేన రాజేష్ ఫేస్బుక్ కేంద్రంగా సంచలన ప్రకటన చేయడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుతం ఆయన తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నారు. ఇటీవల చంద్రబాబు ప్రకటించినటువంటి మొదటి లిస్టులోనే ఒక అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గ అభ్యర్థిగా ఆయన పేరు ప్రకటించారు. తర్వాత ఆయన మీద వ్యతిరేకత రావడం, అదేవిధంగా ఆయన మీద బ్రాహ్మణ సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు దిగడంతో తనకు తానుగానే స్వయంగా చంద్రబాబుకు పవన్ కళ్యాణ్కి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి నేను బయటకి టికెట్ ఆశించట్లేదు, నేను టికెట్ నుంచి వైదొలుగుతున్నానని చెప్పి బహిరంగంగా ప్రకటన చేశారు. ఆ తర్వాత తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థి గిడ్డి సత్యనారాయణకు పి గన్నవరం నియోజకవర్గాన్ని కేటాయించడం జరిగింది. దీంతో మహాసేన రాజేష్ కొంత అసంతృప్తి కూటమి మీద వ్యక్తం చేస్తూ వస్తున్నారు. ఇదే క్రమంలో రాత్రి పెట్టినటువంటి పోస్టు వైరల్ గా మారింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ రాజకీయం చేస్తుంది, ఇటు అధికార వైసీపీతోనూ అదేవిధంగా కూటమిలోనూ కూడా. ఇప్పుడు ఎవరికి ఓటేసినా బీజేపీకి ప్రయోజనం కలుగుతుంది తప్ప ఎక్కడా కూడా బీజేపీకి ప్రతిపక్షం అనేది ఆంధ్రప్రదేశ్ లో లేకుండా పోయింది. అన్ని పార్టీలు కలిసి ముందుకు వెళ్తున్నాయి. దానివల్ల ఏ పార్టీకి ఓటేసినా కూడా బీజేపీకి వ్యతిరేకంగా లేదు కాబట్టి మేము రెబల్ అభ్యర్థులుగా బరిలోకి దిగబోతున్నాం అన్నట్లుగా 175 నియోజకవర్గాల్లో పోటీ చేస్తామని చెప్పి మహాసేన రాజేష్ ప్రకటన చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా క్రైస్తవులు, దళితులు జనరల్ సీట్లలో పోటీ చేసే విధంగా వ్యూహాలు రచిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే మైనార్టీలకు 50 నియోజకవర్గాల్లో పోటీ చేసేందుకు మేము ఇప్పటికే లిస్ట్ రెడీ చేశాము. వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ ఇలా ఏ పార్టీకి కూడా మేము వ్యతిరేకం కాదు, కేవలం తమ ఆత్మగౌరవం కోసమే పోటీ చేస్తామని చెప్పారు. ఇందులో కొన్ని ఇదొక చరిత్ర అయ్యే అవకాశం ఉందన్నట్లుగా మహాసేన రాజేష్ చెప్తూ ఉన్నారు. అయితే కూటమి రెబల్స్ గా పోటీ దిగుతున్నాం కాబట్టి కూటమికి ఓటు చీలి వైసీపీకి మేలు జరగవచ్చు అని చెప్పి మహాసేన రాజేష్ అన్నారు. దాని పక్షంలోనే క్రైస్తవ, దళిత, ముస్లిం, సెక్యులర్ హిందువుల తరపున పోటీకి దిగుతున్నాం కనుక వైసీపీ ఓటు కూడా చీలి కూటమికి ఒకసారి మేలు జరగవచ్చు, ఓట్లు పడకపోయినా మేము అవమానం పాలు కావచ్చు, ఏం జరిగినా కూడా 175 నియోజకవర్గాల్లో పోటీ చేసేందుకు మేము ప్రయత్నం చేస్తాం అన్నట్లుగా మహాసేన రాజేష్ ఏదైతే ప్రకటన చేశారో ఇది కొంత కూటమికి మైనస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అయితే ఓట్లు చీలుతూనే ఆ ప్రభావం ఉంటుంది కాబట్టి మహాసేన రాజేష్ పెద్దగా ప్రభావం ఉండదనేది కూటమి నేతలు చెప్తూ ఉన్నారు. మొత్తంగా తనకు సీటు ఇస్తారని చెప్పి భావించి తర్వాత సీటు లేకపోవడంతోనే మహాసేన రాజేష్ కూటమికి వ్యతిరేకంగా ఈ 175 నియోజకవర్గాల్లో రెబల్ అభ్యర్థులుగా పోటీ చేసేందుకు సిద్ధం అవుతున్నట్లుగా అయితే సమాచారం ఉంటుంది. Varalakshmi.
Yes Ganesh, right, thank you.